విజయనగరం జిల్లాలో ఉన్న తాటిపూడి జలాశయానికి ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు గొర్రెపాటి బుచ్చి అప్పారావు పేరు పెట్టాలని శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మంగళవారం ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఆమె మాట్లాడుతూ కోరారు. ఆయన గొప్ప ప్రజానాయకుడని, ప్రజాక్షేత్రంలో అనేక సమస్యలపైన పోరాడిన పోరాట యోధుడని గుర్తు చేశారు. స్వతంత్ర భారతదేశంలో 1952లో జరిగిన మొదటి ఎన్నికల నుంచి రాజకీయాల్లో ఉండే గొప్ప వ్యక్తి పేరును జలాశయానికి పెట్టాలని సూచించారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా విజయనగరం జిల్లాలో మా ప్రాంతంలోనే తాటిపూడి జలాశయ ప్రాజెక్టు ఉంది అధ్యక్ష. ఆ జలాశయానికి స్వాతంత్ర సమరయోధులు గొర్రెపాటి బుచ్చప్పారావు గారి పేరు పెట్టమని జిల్లా ప్రజల కోరిక అధ్యక్ష. ఆయన గొప్ప ప్రజానాయకుడు అధ్యక్ష. 5 దశాబ్దాల పాటు ప్రజాక్షేత్రంలో అనేక అంశాలపై పోరాడిన పోరాట యోధులు అధ్యక్ష. స్వతంత్ర భారతంలో 1952లోనే జరిగిన మొదట ఎన్నికల నుండి రాజకీయాల్లో ఉన్న వ్యక్తి గొర్రెపాటి బుచ్చప్పారావు గారు అధ్యక్ష. తాటిపూడి నీటి కోసం ఆ రోజుల్లో ఆనకట్ట కట్టడానికి కానీ, అక్కడ ఉన్న ఎవరైతే రైతాంగం వ్యవసాయం కోసం ఆనాడు ఆయన ఈ తాటిపూడి జలాశయ కీలక పాత్రలో ఆయన పోషించారు అధ్యక్ష. స్వచ్ఛందంగా ప్రజలతోటి అక్కడ పనులు ప్రారంభించడం కానీ, విరాళాలు సేకరించి ఆనాటి ఉన్న ప్రభుత్వానికి అందజేయడంలో కానీ ఈయన కీలక పాత్ర ఆనాడు ఈ ప్రాజెక్టు విషయంలో సహకరించి ముందుకు నడిచారు అధ్యక్ష. మరి అటువంటి పెద్ద ఆయన పేరుని మరి చిరస్థాయిగా నిలిచే దిశగా తాటిపూడి జలాశయ ప్రాజెక్టుకి గొర్రెపాటి బుచ్చప్పారావు గారి పేరు పెట్టాలని తమ ద్వారా కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి తెలియజేస్తూ, మరి మా జిల్లా మంత్రివర్యులు కూడా ఈ ప్రతిపాదన వారి పేరు పెట్టమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి దరఖాస్తు కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మరి తమరు పెద్ద మనసుతో ఈ విషయాన్ని కూటమి ప్రభుత్వానికి తెలియపరిచి గొర్రెపాటి బుచ్చప్పారావు గారి పేరు ఆ ప్రాజెక్టు చిరస్థాయిగా నిలిచే దిశగా సహకరించి అభిమానించి ఆశీర్వదిస్తారని ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తూ మరొక్కసారి సభకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా.